ఫ్యామిలీ టైం ఉత్తమ్ దంపతులు, komatireddy బ్రదర్స్, KTR, కవిత, హరీష్ రావు. మూడు రోజు మూడో రోజు అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయి. అయితే గవర్నర్ ప్రసంగ ప్రసంగంలో ఉభయ సభల సంయుక్త సమావేశంలో ప్రత్యేక ఆకర్షణీయంగా పలువురు సభ్యులు నిలిచారు. ఒకే కుటుంబానికి చెందిన లీడర్లతో సందడి నెలకొంది. కాంగ్రెస్ పార్టీ నుంచి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి దంపతులు, మంత్రి komatireddy brothers, Bellampalli M L A Gaddam Vinod brothers, తండ్రి తనయుడు కూచుకుల్ల దామోదర్ రెడ్డి, దామోదర్ రెడ్డి రాజేష్ రెడ్డి ఉన్నారు. బీఆర్ఎస్ నుంచి మాజీ మంత్రి కేటీఆర్, ఎమ్మెల్సీ కవిత, మాజీ మంత్రి మల్లారెడ్డి, మర్రి రాజశేఖర్ రెడ్డి మామ అల్లుడు. అదేవిధంగా ఉభయ సభల సంయుక్త సమావేశంలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మారారు. అంటే రాజకీయ నాయకులకు సంబంధించినటువంటి బడా నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు సంబంధించినటువంటి వార్త అన్నమాట ఇది. ఇది ఫ్యామిలీ టైం. ఎవరైతే వీళ్ళున్నారో ఎవరైతే వీళ్ళున్నారో వాళ్ళకు సంబంధించినటువంటి ఒక గవర్నర్ ప్రసంగ ఉభయ సభలలో అక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి వాళ్ళ భార్య పద్మావతి పద్మావతి రెడ్డి గారు, ఇక్కడ komatireddy బ్రదర్స్, అక్కడ చెన్నూర్ వివేక్ వెంకటస్వామి బ్రదర్స్, గడ్డం వినోద్, గడ్డం వివేక్, అదేవిధంగా కేటీఆర్ కవిత, అదేవిధంగా కూచుకుల్ల దామోదర్ రెడ్డి నాగర్ కర్నూలు నియోజకవర్గం సంబంధించినటువంటి కూచుకుల్ల దామోదర్ రెడ్డి, అదేవిధంగా తన తనయుడు రీసెంట్గా మర్రి జనార్దన్ రెడ్డి మీద కాంగ్రెస్ అభ్యర్థిగా గెలిచినటువంటి రాజేష్ రెడ్డి, మేడ్చల్ మోడల్ మల్లారెడ్డి, తన అల్లుడు మరి రాజశేఖర్ రెడ్డి, వీళ్ళందరూ కూడా కనిపించారంట. ఇక్కడ ఏమర్థమవుతుందంటే ఉన్నవాడికే పదవులు వస్తాయి, రాజకీయంగా ఎదగాలి అంటే డబ్బు ముఖ్యం అనేది కూడా అర్థమవుతా ఉంది. ఇక్కడ అంటే ఒక ఫ్యామిలీ టైంని ఇక్కడ స్పెండ్ చేశారు, ఒక ఒక సంబరం అయితే కనిపిస్తుందని కూడా దిశ డైనమిక్ రాసుకుంటా వచ్చింది. కేసీఆర్కు భద్రత కుదింపు, ఫోర్ ప్లస్ ఫోర్ గన్మెన్లతో సెక్యూరిటీ. మాజీ సీఎం కేసీఆర్ భద్రత విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఆయనకే ఆయన కేటాయించిన భద్రతను కుదించింది. Why category సెక్యూరిటీని కేటాయిస్తూ ఉత్తర్వులు చేసింది. దీంతో ఫోర్ ప్లస్ ఫోర్ గన్మెన్లతో పాటు ఎస్కాట్ వాహనం కేసీఆర్ వెంట ఉండనుంది. అలాగే కేసీఆర్ ఇంటి ముందు సెంట్రీ సెంట్రీ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. కాగా మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలకు కూడా గన్మెన్లను తొలగించింది. అయిపోయింది. ఇన్ని రోజులు భజన, కేసీఆర్ భజన, కేటీఆర్ భజన, సారు సారు వాళ్ళకి నీకు అపాయింట్మెంట్ ఇవ్వనోళ్ళు. అయితే ఈడ ఫస్ట్ కేసీఆర్ కంటే ముందు ఈడ మాట్లాడుకుందాం, మాజీ ఎమ్మెల్యేలు మాజీ మంత్రులకు గన్మెన్లను తీసేసారు. మా కొంతమంది ఫామ్ హౌస్ డ్రామా ఆడి చూసిరా, వాళ్ళకు తాండూరు ఆయన, అచ్చంపేట ఆయన, వాడు రేగకాంతరావు, వీళ్ళనంట కొన్నిగా పోయిరంట, వాళ్ళకి భద్రత లేదంట, మా అని చెప్పి కొంతమందిని పెంచితే, ఇక్కడ దుబ్బాకకు సంబంధించినటువంటి ప్రస్తుత ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి మీద దాడి జరిగినాక మరికొంతమందికి బీఆర్ఎస్ అదే అధికారంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు భద్రత లేకుండా పోయింది. ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకి కాదు, అధికారంలో భద్రత అని చెప్పి ప్లస్ ఫోర్ అనగానే ఇక్కడ మెదక్ నుండి ఇక్కడ మెదక్ దుబ్బాకల జరగంగానే, దుబ్బాకల కొత్త ప్రభాకర్ రెడ్డి మీద దాడి జరగంగానే అందరికీ గన్మెన్లను పెంచాడు. అది జరిగిన రెండు రోజులకే అచ్చంపేటలో దాడి జరిగిందని గువ్వల బాలరాజు మీద ఆయన తన్నారని కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక సానుభూతి ప్రదర్శించడానికి చూస్తే అక్కడ వంశీకృష్ణ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాల్లో చరిత్రలో ఇంకా ముందు ఇంకా తర్వాత ఏమీ ఉండదు. యాభై రెండు వేల మెజార్టీతో చిక్కుడు వంశీకృష్ణ గెలిచిండు. అంటే దాంట్లో పదివేల ఓటు ఓట్లకు సంబంధించినటువంటి ఏదైనా ఉందనుకో, ప్రభుత్వం ఓట్ బ్యాంక్ చీల్చొచ్చు అనుకున్నాం, ప్రభుత్వం ఓటు వ్యతిరేకం నలభై వేల నలభై రెండు వేల ఓట్ బ్యాంక్ అయితే గువ్వల బాలరాజు సంబంధించినటువంటి వాళ్ళందరికీ ఇప్పుడు ఇంకా వాళ్ళందరూ ప్రైవేట్ వాళ్ళని పెట్టుకొని తిరగాల్సిందే. ఇలా కేసీఆర్ కూడా వైట్ కేటగిరీ ఇచ్చి ఫోర్ ప్లస్ ఫోర్ ఇచ్చారంటే ఎస్కార్ట్ వాహనం కూడా ఉండనుందని కూడా రాసుకుంటూ వచ్చింది. వీళ్ళందరికీ అవసరం లేదు, అనవసరంగా వేస్ట్. అయినా నార్మల్గా కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఉంటేనే బయటికి రాలే, ఎందుకు ఆయన ఆయనకు ఇప్పుడు ఇప్పుడు బయటకు వస్తే నమ్మకం, అసెంబ్లీకి హాజరైతే నమ్మకం ఉన్నదా?